శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఒక పృచ్ఛకుడు ఏమని అడిగారంటే, భగవాన్, ఆత్మసిద్ధి పొందాలి అంటే ఆటంకాలు 4 ఉన్నాయని విచారసాగరంలో పేర్కొన్నారు కదా భగవాన్ అని అతను అడిగాడు. అడిగితే మహర్షుల వారు అంటున్నారు, 4 ఏమిటి, కొందరు 9 అన్నారు. అందులో నిద్ర కూడా ఒకటి. నిద్ర అంటే ఏమిటి? మెలకువకి విపరీతమైంది, అంటే వ్యతిరేకమైంది.
హ్మ్.
నిద్ర లేకపోతే మెలకువ ఎక్కడ ఉంటుంది? నిద్ర ఉంది కాబట్టి మెలకువ వచ్చింది అంటున్నాము.
అవునమ్మా.
నిద్ర లేకపోతే మెలకువ ఎక్కడుంది? కాబట్టి ఆత్మ అకళంకమైన నిద్ర, ఆత్మకి ఏ కళంకాలు లేని నిద్ర, ఆత్మ యొక్క స్థితి అంటే నిద్ర మెలకువలేవి లేని స్థితి ఆత్మ.
హ్మ్. హ్మ్.
నీవు మేల్కొని ఉన్నావు అనుకుంటూ ఉంటావేమో, నీవిప్పుడు మేల్కొని ఉన్నావు అనుకుంటావేమో, అలా అనుకోకు.
హ్మ్.
ఇప్పుడు మనందరం మెలకుగా ఉన్నామనే కదా అనుకుంటున్నాం.
అవునమ్మా.
అలా అనుకోక నిద్ర లేదు, నేను మేల్కొని ఉన్నాను అని కనుక నువ్వు అనుకోకపోతే నీకు నిద్ర లేదు.
ఆహా! అవునమ్మా.
అవును, నేను నిద్రపోతున్నాను అని అనుకోకపోతే మెలకువ లేదు.
అవునమ్మా. లేదు.
ఆ 3 అవస్థలు కూడా లేవు అసలు.
హ్మ్.
నేను నిద్రపోతున్నాను, నేను కలగన్నాను, నేను మేల్కొన్నాను అన్నవి లేకపోతే అవి ఏవీ లేనటువంటి నీ స్వరూపము అకళంకమైన ఆత్మ.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త స్వప్న సుషుప్త్యాదులకు మళ్ళీ మళ్ళీ ఏమాత్రము అంటని విశుద్ధమైనది నీ ఆత్మస్వరూపం.
అది. హ్మ్.
ఆత్మని మర్చిపోతావు. మర్చిపోయి అంటే నేను అన్నదాన్ని మర్చిపోతావు, దాన్ని స్వప్నము అంటావు. నిన్ను నువ్వు మర్చిపోతే నీకు తెలియబడేదంతా కలే.
అవునమ్మా. అంతే. మెలకువైనా.
నిన్ను నువ్వు మరిచిన క్షణంలో నీ చేత ఏది ఏది తెలియబడుతుంది అంతా కలే.
హ్మ్. హ్మ్.
ఆత్మ లేకపోతే ఏ ఒక్కటైనా ఉండగలదా?
లేదు.
నువ్వు దాన్ని వదిలేసి అనాత్మనే పట్టుకుని వేలాడుతున్నావు.
హ్మ్.
నువ్వు ఉంటే నిద్ర, నువ్వు లేకుండా నిద్ర ఉంటుందా?
నేను ఉంటే
నువ్వు ఉంటే నిద్ర, నువ్వు లేకపోతే మెలకు ఉంటుందా? నువ్వు ఉంటే కళ, నువ్వు లేకుండా కళ ఉంటుందా? ఈ నిద్ర మెలకువ కళ అన్నవి నీవు లేకుండా వాటికవే ఉండగలవా?
హుహు.
ఉండలేవు. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా నేను లేనండి నాకు కళ వచ్చింది అంటారటమ్మా ఎవరన్నా?
అనరమ్మా.
నేను లేను నాకు మెలకు వచ్చిందని ఎవ్వరు అనరు, నాకు నిద్ర వచ్చిందని కూడా ఎవరు అనరు.
హ్మ్.
కాబట్టి నేను నీ ఆత్మస్వరూపమును వల్లనే అవి మూడు కలిగి తొలుగుతున్నాయి.
హ్మ్.
నువ్వేమో నిన్ను నువ్వు మర్చిపోయావు. తర్వాత నీ వల్ల ఉండగలుగుతున్నవి నేను అనుకుని ఆ అనుకున్న భావనతో ఇవి ఏవి అసత్యాలో అసలు లేనే లేవో వాటల్లో పడి తిరుగుతున్నావు.
హ్మ్.
ఇవన్నీ అనాత్మలే, నువ్వు కానివి.
అవునమ్మా.
పైగా నువ్వు లేకుండా ఉండలేనివి.
హ్మ్.
వాటిని పట్టుకోవడం ఎందుకు, ఇవి వేళ్లాడడం ఎందుకు అన్నారు భగవాన్.
హ్మ్.
మనసులకి వెలి రుచులు ఇష్టం.
అది.
అంతసేపు మనసుకి బాహ్య విషయాలు, ఆ విషయాలు రకరకాలు కావాలి. ఎక్కడికక్కడే దాన్ని అడ్డి లోనికి మళ్ళించు. ఎక్కడికక్కడే మనసుకి ఏది అదిగో అదట అని అనిపించింది అనుకో, వెంటనే దాన్ని వదిలేయి.
హ్మ్. హ్మ్.
నీకెందుకు, దాంతో నీకు పని లేదు అని వెంటనే దాన్ని ఆపేయి.
హ్మ్.
ఎక్కడికక్కడ ఒక తలంపు ఇలా కలిగేసరికి ఎవరికి నాకు అదెందుకు అని ఎక్కడికక్కడ ప్రతి తలంపుని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అడ్డుకుని నువ్వు లోపలికి మళ్ళించు.
హ్మ్.
సుఖం బాహ్యంగా ఉందని మనస్సు దానికే బయటికి పరుగులు పెడుతూ ఉంటుంది. ఎందుకంటే సుఖం దానికి ఇష్టమైనవి వింటే సుఖం, తింటే సుఖం, చూస్తే సుఖం.
హ్మ్.
తనకి ఇష్టమైన విషయాల్లో మాటి మాటికి ప్రవర్తిల్లుతూ ఉంటే దానికి సుఖం.
హ్మ్.
అనుకుని వాటిలో పరిగెట్టేస్తుంది మనస్సు.
అవునమ్మా.
కాబట్టి తనకి సుఖం బాహ్యంగా దొరుకుతుందని మనసు వాటి కోసం బయటికి పరుగులు పెడుతుంది. కానీ బాహ్య విషయాలు సౌఖ్య కారణాలు కావు అన్న తెలివి దాన్ని కొంత అదుపులో ఉంచుతుంది. ఈ బోధ వినడం వల్ల అవన్నీ బాహ్యంగా ఎన్ని ఎన్ని ఉన్నా అవి నీకు నిజ సుఖాన్ని ఇవ్వవు.
హ్మ్.
అవి నిజానికి సుఖానికి ఏమాత్రం అవి తోడుపడవు సరికదా, నీ మనసును అల్లకల్లోలం చేస్తాయి. దానికి ఎంతో అంతో తెలిస్తే కొంచెం అదుపులో ఉంచుకోగలుగుతాం. ఇప్పుడు మనకలాగా
హ్మ్.
దీనినే వైరాగ్యం అంటారు. నాకెందుకు ఆ విషయాలు, ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు బాగున్నాను కదా, ఎక్కడో ఏదో జరుగుతోందిలే, మన ఊళ్ళోనే, మన పక్కింట్లోనో ఎదురింట్లోనో వెనకింట్లోనో ఎక్కడో ఏదో జరుగుతోంది.
హ్మ్.
మనకు అదేంటో చూడాలి, అదేమిటో చూడాలి, వాళ్ళు ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో చూడాలి, అదేంటో తెలుసుకోవాలి అని మనసు ఉరుకుతూ ఉరుకుతూ ఉంటుంది.
హ్మ్.
అవునా?
హ్మ్.
అప్పుడు సరే అవన్నీ వెళ్ళి తెలుసుకుని వస్తే నీకు ఒరిగిందేమిటి,
ఏమీ లేదమ్మా.
వెళ్ళకపోతే నీకు తరిగిందేమిటి?
అది లేదు.
ముఖ్యమా, అంత అవసరమా?
వాట్ల కోసం నువ్వు నీకు ఈశ్వరుడిచ్చిన ఆయువును నువ్వు వాట్ల కోసం వృధా చేసుకోవాలా? అత్యవసరమే శరీరానికి కొన్ని తప్పవు అన్న దానికి ఎంతో అంత వెళ్ళడం సహజం, కానీ అక్కర్లేని వాటికన్నిటి కూడా నొల్లుకోవడం అసహజం కదా అని ఈ బోధలు విన్న వాళ్ళకి ఎంతో అంతో వివేకం కలిగితే నెమ్మది నెమ్మదిగా మనస్సుని వద్దు అని అదుపులో ఉంచుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అదుపులో ఉంచుకోగలగడాన్ని వైరాగ్యము అంటారు.
హ్మ్.
ఈ వైరాగ్యం కనుక నీకు పూర్తిగా కుదిరితే మనసు దానికి అదే స్థిరపడుతుంది. వైరాగ్యం కుదిరిందనుకో మనసు ఇంకా అసలు ఎక్కడికి వెళదాం, చూద్దాం, అదేంటో తెలుసుకుందాం, ఇదేంటో తెలుసుకుందాం, వాళ్ళు ఎవరో తెలుసుకుందాం, అప్పుడేమైందో అసలు దానికి అనిపించదు, అసలు స్థిరంగా ఉంటుంది.
వెళ్ళదా.
మనసు ఎప్పుడు మనల్ని గెంటదో మన శరీరం కదలదు.
అవునమ్మా. కదలదు.
మనసు గెంటిందా అసలు తలంపు వచ్చిందే శరీరంతో ఉరకలు పెట్టించేస్తుంది. ఇక్కడ చూసుకోవాలి మనసు ఎంత ఎలాగ నన్ను చంచలత్వంతో ఆడుతుందో చూసుకోవాలి. ఇప్పుడు కాలు కదపాలి అన్న ధ్యాస కూడా రాదు నాకు. ఎందుకు? అయ్యింది కదా 70 ఏళ్ళు, ఊరేగడాలు అయ్యాయి, తిరగడాలు అయ్యాయి కదా, మంచిలు చెడ్డలు బాధ్యతలు బరువులు, అమ్మో ఇది గొప్ప అది గొప్ప, ఇది చేయకపోతే ఎలాగ, అది చేయకపోతే ఎలాగని.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఏమవసరం? చేయవలసిన వయసులో ప్రతి బాధ్యతని ప్రతి కర్తవ్యాన్ని కూడా అది కష్టమా సుఖమా అని చూడకుండా అది మనం చెయ్యాలి అని చేయడం జరిగింది. ఇంక ఇప్పుడు ఎంతకాలం
హుహు.
అని గనక మనం వివేకించి చూస్తే ఇక అవసరం లేదు. ఎందుకంటే దీనివల్ల ఒరిగింది లేదు, తరిగింది లేదు. ఒకవేళ మనం వెళ్తే వచ్చారు, చూశారు, చేశారమ్మా, అలాగమ్మా ఇలాగ అనేవాళ్ళు కూడా లేరు.
ఆ! అవునమ్మా.
ఎవరంటారు? ఎవ్వరు అనరు. చేసిందంతా కూడా చూసిన వాళ్ళు కూడా అవునమ్మా అని అనరు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా వెళ్లే దీపాలు మాత్రం వెలిగిపోతూ ఉంటాయి,
హ్మ్.
అవునా?
అవునమ్మా.
ఇవన్నీ వెర్రి వెర్రి ప్రేలాపనలు, వెర్రి వ్యవహారాలు. దీనివల్ల మనకి ఒరిగేది ఏదీ లేదు. ఇక మనకి మిగిలిన ఆయువుని మనం ఎంతవరకు మనకు ఆధారమైనటువంటి ఆ మహాశక్తికి అంకితం చేసి జీవిద్దాము అన్న దాని మీదనే ఎప్పుడైతే మనకి ఏకాగ్రత కుదురుతుందో ఇక మనసు చక్కగా స్థిరపడుతుంది. దీన్నే వైరాగ్యం అంటారు.
హ్మ్.
ఆ వైరాగ్యం తెచ్చిపెట్టుకుంటే రాదమ్మా, నీ బుద్ధికి జీవితంలో జరిగిన సంఘటనల యొక్క వివరాలు కనుక నీ బుద్ధికి కనుక చక్కగా అర్థమైతే తప్పకుండా
దానికదే వస్తుందమ్మా.
తప్పకుండా వైరాగ్యం కలుగుతుంది.
హ్మ్.
అప్పుడు మనసు కేవలము జ్ఞాన అజ్ఞానాల కలయిక. మనసుని పూర్తి అజ్ఞానంతో పడి ఉన్న మొద్దు అన్న శరీరంలాగా జడము అనలేము, అలాగని ఆత్మస్వరూపపు చైతన్యము అనలేము.
అటు చైతన్యము కొంచెము, జడత్వము రెండూ కలిసింది ఆత్మ, మనసు. కాబట్టి నిద్ర జాగ్రత్తల సంయోగం అది. నిద్ర మెలకువలు రెండు కలిసి ఉంటాయి దానికి. పైగా అది 5 విధాలుగా వర్ధిల్లుతూ ఉంటుంది అంటున్నారు భగవాను. క్షిప్త అంటే ఇవి క్షిప్త, మూఢ, విక్షిప్త, కషాయ, ఏకాగ్ర్య అని 5. దీనిలో మనసు కేవలం జ్ఞాన అజ్ఞానాల కలయిక, అది నిద్రా జాగ్రత్తల సంయోగమై ఉంది. ఈ జ్ఞాన అజ్ఞానాల కలయికలో అది ఐదు విధాలుగా వర్ధిల్లుతూ ఉంటుంది మనస్సు. చిత్త అంటే కర్మ యొక్క ఉద్యుక్తత, పనులలోనికి ఉరకడం. మూఢ అంటే స్తబ్దత, అసలు ఏ పని చేయవలసిన పనిని కూడా చేయకుండా మొద్దుగా పడి ఉండడం, చేయకపోవడం, స్తబ్దత. విక్షిప్త అంటే చలిత, అస్థిరత, చంచలత్వం, అసలు స్థిరత్వం లేదు, పైగా చంచలంగా ఉంటుంది. ఏ ఒక్క నిర్ణయము ఖచ్చితంగా తీసుకో, అదా ఇదా ఇలాగా అలాగా అలా చేయాలి ఇలా చేయాలంటూ చంచలంగా ఉంటుంది. పైగా దేని యందు స్థిరత్వం ఉండదు, ఎప్పటికి ఏది ఉంటే అదే గొప్పది అనుకుంటూ ఉంటుంది. అది విక్షిప్త. ఇవన్నీ మనసుకున్న లక్షణాలు చూసుకోండి. ఈ లక్షణాలు ఏవి ఉన్నా సరే మనోచాంచల్యాలను గుర్తించాలి. మూడోది కషాయము అంటే ఊరికే విలీనం అయిపోవడం, లేకపోతే పని పాటు ఊరికే ముద్దుగా నిద్రపోతూ ఉంటుంది. ఏకాగ్రియ అంటే ఒకే స్థానంలో తలపులో నిలిపి ఉంచడం, మనసుని ఒకే ఒక్క దాని మీద ఏకాగ్రంగా నిలిపి ఉంచడం, దాన్ని ఏకాగ్రియ అంటారు. ఈ 5 జ్ఞాన అజ్ఞానాల కలయిక అయిన మనస్వి ఈ లక్షణాలు. ఇవి 5 అర్థమయ్యాయి కదా?
అయ్యాయమ్మ.
క్షిప్త అంటే ఉద్యుక్త కార్యాల మీదకి ఉరకడం. స్తబ్దత అంటే మూఢత్వం, ఏది చేయాలో ఏది చేయకూడదో తెలియనితనం. విక్షిప్త అంటే చంచలత్వం, ఒక స్థిరత్వం ఉండదు. అసలు బుర్రకి ఇది చెయ్యొచ్చా ఇది చేయకూడదా, ఇది అవసరమా ఇది అనవసరమా అన్నది ఉండదు, ఊరికి చంచలించిపోతూ ఉంటుంది, అస్థిరంగా ఉంటుంది. మూడోది విలీనమైపోతూ ఉంటుంది. నాలుగోది కషాయము. ఐదోది ఏకాగ్రత, ఒకే ఒక్క దాని మీద ఏకాగ్రంగా తలుపు నిలిచి ఉంటుంది. ఈ 5 లక్షణాలు కలిగి ఉంటాయి మనసుకి. అంచేత అహంభావాన్ని ఆత్మసిద్ధి కలగాలి అంటే ఆటంకాలు ఇవి.
కాబట్టి పై వాటిలో కషాయము వాసనలను అణిగి ఉంటుందే కానీ రాగద్వేషాది వాసనలను తెలుపదు. కషాయం అంటే నిద్ర లాంటిది, అది లోపల వాసనలన్నీ అణిగి ఉంటాయి నిద్రలో కదా, అయితే మౌనత్వంలో.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అందుచేత రాగద్వేషాది వాసనలు బయటికి చెప్పదు, లోపలుంటాయి.
హ్మ్. ఉంటాయి. ఆ!
నిద్ర అనేటువంటి కషాయము కమ్మినప్పుడు
హ్మ్.
తెలిసిందా?
తెలిసిందమ్మా.
అంటే బ్రహ్మానందం బ్రహ్మ స్వరూపాన్ని పొందేశాడని కాదు, వాడి లోపల వాసనలు అణిగి ఉంటాయి.
ఉంటాయి. హ్మ్.
దేహాది ద్వేషాది వాసనలు బయటికి తెలియబడవు,
హ్మ్.
అది కషాయం. ఇక ఆనందం నీవే, దానిని అనుభవిస్తూ ఆహా ఎంత ఆనందంగా ఉందో అని నీవు హర్షించడం ఏమిటి? ఎంత హాయిగా ఉంది ఆ ధ్యానంలో, ఎంత బాగుంది, ఇది ఇది ఏం లేకపోతే ఎంత బాగుంది, నేను ఎంత బాగా నాకు ధ్యానం కుదిరింది, నేను ఎంత సంతోషంగా ఉన్నాను, నేను ఎంత ఆనందంగా ఉన్నాను. అలాగే బయట విషయాలు నీకు నచ్చింది, ఎంత సంతోషం వేసేసిందో, ఎంత ఆనందంగా అనిపించేసిందో అంటూ ఉంటాం, అవునా?
హ్మ్. హ్మ్.
బయట విషయాల్లో మనకి నచ్చినవి జరుగుతుంటే మనకు కావలసిన వాళ్ళకి, మనకి ఇష్టమైన వాళ్ళకి, లేకపోతే మనకి ఏదైనా మేలు జరిగినప్పుడు ఇంకా ఆనందానికి పట్టపగ్గాలు లేనట్లుగా ఉంటుంది. అదే ఆనందం అంటాం.
హ్మ్.
ఆహా ఎంత ఆనందంగా ఉందో అంటూ ఉంటావు. ఎంత ఆనందంగా ఉందో అని నువ్వు ఆనందించడానికి ఆ ఆనందమే నువ్వు కదా.
అదమ్మా.
నువ్వు ఆనందమే స్వరూపమై ఉన్నావు.
హ్మ్.
కాకపోతే అది ఇలా ఉంటే ఎంత ఆనందంగా ఉందో, ఇలా ఉంటే ఎంత ఆనందంగా ఉందో అని అంటున్నావంటే ఆస్వాదించడానికి నువ్వు ఆస్వాదించేవాడు అప్పుడు వచ్చేసినట్లే.
ఆ! అవును. ఆనందం.
దీన్నే రసాస్వాదనము అంటారు.
హ్మ్.
ఆనందము తానై ఉండి ఆనందం తనకంటే వేరుగా ఉందనుకుని దాన్ని అనుభవిస్తూ ఆహా ఓహో అనుకోవడమే రసాస్వాదనం.
ఆ! చక్కటి నిర్వచనమమ్మ.
అద్భుతమైన నిర్వచనం కదూ. ఏమిటి ఆహా ఓహో అనుకోవడానికి?
హ్మ్.
ఎవరికిది
నాకు
సంతోషంగా ఉందో నాకు అంటావు కదా, ఎవరికి? నాకు.
ఆనంద. హ్మ్.
నువ్వెవరు?
ఆనందమే.
ఆనందం అనకూడదు దాన్ని.
హ్మ్.
నేను ఎవరు చూస్తే అన్యచింతనే లేని పరమశాంతి.
హ్మ్. హ్మ్. ఆ!
దానిలోంచి బయట పడిన తర్వాత వచ్చేవి ఆనందాలు.
ఆనందం. హ్మ్.
ఆనందం ఉంటే ఆటోమేటిక్గా దుఃఖం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దీన్నే రసాస్వాదనము అంటారు. ఎంత బాగుందో ఆహా అని ఊరికే ఉవ్విళ్ళు ఊరిపోతూ ఎంత గొప్పదో అని అనుకుంటున్నా ఉన్నావంటే అసలు అవసరం ఏముంది? బాగుంది సరే, అప్పటికదంతే వెన్నెల్లో చల్లగా హాయిగా ఉంది కదా.
హ్మ్.
ఉంటుందా అది?
ఉండదు.
వెన్నెలుంది, చల్లగా ఉంది, అదే ఏదో మంచి జరిగింది, సరే సంతోషంగా ఉంది.
హ్మ్.
దానికి మనం ఉవ్విళ్ళూరు పడాలి, దాని గురించి గంటలు గంటలు 100 సార్లు చెప్పుకోవడాలు,
హ్మ్. హ్మ్.
అదేదో గొప్పదనుకోవడం, అనుకుని వీడవడం. పోనీ నువ్వు అనుభవించాను అనుకున్న ఆనందం ఎన్ని క్షణాలుంది?
హ్మ్.
రేపటికి ఉంటుందా? ఎల్లుండికి అసలే ఉండదు కదా.
హ్మ్.
ఈ జ్ఞానం కలిగిన దేనికి పొంగిపోడు, దేనికి కుంగిపోడు.
అవునమ్మా.
ఇక వివాహ క్రతువులో కన్య మగని కౌగిలి ఎరుగకనే పెండ్లి కూతురుగా ఎంతో సుఖిస్తుంది. అది రసాస్వాదనమే. పెళ్లి జరుగుతున్నప్పుడు అసలు భర్త యొక్క స్పర్శే ఎరగదు ఇంకా ఆ పిల్ల కన్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పెళ్ళవుతుంది, ఆహా నాకు ఇంత గొప్ప అలంకారం చేశారు, ఆహా ఇంతమంది చుట్టాలు వచ్చారు, ఎంత వైభవంగా నా పెళ్ళవుతుంది, ఇదిగో నా మొగుడు ఎంత గొప్పవాడు, నా మొగుడు ఇంత అందంగా ఉన్నాడు, ఇతడు నా భర్త అన్న భావనతో దానికి ఒక ఆనందం లోపల నుంచి కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
కలుగుతుందా?
కలుగుతుందమ్మా.
మా మొహం వెలిగిపోతుంది పిల్లకి అంటాం మనం.
హ్మ్.
పెళ్లికళ వచ్చేసిందే, కలకల్లా ఆడిపోతుంది అంటాం. అంటే ఏంటంటే పెళ్ళి అవుతుంది, మంచి భర్త వస్తున్నాడు, చాలా బాగుంది అన్న ఒక భావన వచ్చేసరికి దానికి ఆనందం కలుగుతుంది. కానీ అసలు మగడి స్పర్శ కూడా అది ఎరగదు
హ్మ్.
ఆ కన్య. అయినా సరే పెళ్లి కూతురు ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటుంది. అది కూడా రసాస్వాదనమే.
అవునమ్మా.
పెళ్లి కూతురు భర్త స్పర్శనే ఎరగక ముందు పొంగిపోతూ ఉంటుంది చూడు,
హ్మ్.
అది రసాస్వాదనం. అది నిజమైన సుఖం కాదు, భావన.
కాదు. హ్మ్.
అలాగే ఎంత బాగుందో, ఇంత బాగుందో, అంత బాగుందో నిజమైంది కాదు, భావన.
హ్మ్.
దీన్ని కూడా రసాస్వాదనమే అంటారు అన్నారు భగవాను.
హ్మ్.
అంటే ఆ పృచ్ఛకుడు అడుగుతున్నాడు, జీవన్ముక్తి తానే ఆనందమై ఉండి జీవన్ముక్తికి జీవించి ఉండగానే ముక్తి పొందాలి అన్నప్పుడు నేనే ఆనందమై ఉండి అని ఇంకేదో చెప్పబోతున్నాడు ఆ పృచ్ఛకుడు.
హ్మ్.
మళ్ళీ వెంటనే భగవాన్ అడ్డొచ్చారు. అడ్డొచ్చి, శాస్త్రాల కోసం చూడకు,
హ్మ్.
శాస్త్రాలు చెప్పిన మాటలు నువ్వు చెప్పబోతున్నావు, నువ్వు శాస్త్రాల కోసం చూడకు.
హ్మ్.
జీవన్ముక్తి అంటే ఏమిటి అసలు? జీవన్ముక్తి అంటే నువ్వేమనుకుంటున్నావు? ఆనందం అంటే ఏమిటో నీకు తెలుసా? ఒకసారి ఆలోచన, నేను ఆనందం అనుకున్నది నిజంగా ఆనందమేనా?
ఒక్కసారి ఆలోచించి చూడు. ముక్తి అన్నదే సందేహాస్పదమైన విషయం. ముక్తి అని అడుగుతున్నామంటే సందేహించవలసిన విషయమే.
హ్మ్.
ఎందుకంటే బంధంలో ఉన్నవాడికి కదా ముక్తి.
అవునమ్మా. హ్మ్.
నువ్వు ముక్తిని అడుగుతున్నట్టు బంధంలో ఉన్నావా? ఇప్పుడు నీ కాళ్ళకి చేతులకి ఏమి కట్లు లేవుగా.
హ్మ్.
ఇక నీ అంత స్వేచ్ఛ, నీ కాళ్ళకి స్వేచ్ఛ, నీ కళ్ళకి స్వేచ్ఛ, మరి నీ నాలుకకి చెప్పలేనంత స్వేచ్ఛ, నీ మనసుకి అంతులేని స్వేచ్ఛ. నువ్వు ఎప్పుడు బంధంలో ఉన్నావు?
హుహు.
అసలు దేని స్వేచ్ఛ అనుకుంటున్నావు? అసలు ముక్తి అన్నావు అంటే దాన్ని సందేహించాలి మనం.
హ్మ్.
ఎందుకు ఈ మాటలను నేను? ఇవన్నీ ఆత్మను కాదని స్వతంత్రంగా ఉండగలవా?
హ్మ్.
ఇవన్నీ నేను అన్న నీ నిజస్వరూప ప్రకాశమును విడిచి ఇవన్నీ ఉండగలవా? జీవన్ముక్తి అని అనడానికైనా ఒకడు ఉండాలి కదూ.
ఉండాలమ్మా.
వాడెవడు అని చూస్తే ముక్తి కోరు వాడే ఉట్టి భ్రాంతి.
హ్మ్. హ్మ్. లేడు.
ఉన్నది శాంతి స్వరూపమైన నువ్వే.
హ్మ్.
ఎందుకయ్యా ఈ శాస్త్రాలు, ఈ మాటలును? అందుచేత అసలు నీ అనుభవంలో దేన్ని ఆనందం అనుకుంటున్నావో చూడు, దేన్ని జీవన్ముక్తి అంటున్నావో చూడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బద్ధుడు అయితే కదా ముక్తుడు కావాలనుకుంటావు.
అంతే అమ్మా.
ఈ ముక్తి కావాలనుకునే నేనెవరు
హ్మ్.
అని ప్రశ్నించి చూస్తే ఏమీ సమాధానం రాదు అంటాం కదా. ముక్తి కావాలనుకునేవాడు ఉండడు అక్కడ.
అదమ్మా. అవును.
అది రహస్యం.
హ్మ్.
ముక్తి కావాలి అని అనుకునేవాడే లేకపోతే ముక్తి గోలే ఉంటుంది.
హ్మ్. ఉన్నదే ముక్తి.
ఆత్మని విడిచిపెట్టి ఇవన్నీ స్వతంత్రంగా ఉండగలవా అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, ఇప్పుడు మీరు చెప్తున్న వాటిలో ఏదీ మాకు అనుభవం కావడం లేదండి అన్నాడు. చెప్తున్నారు మీరు బాగానే అర్థమవుతుంది, కానీ ఏదీ మాకు అనుభవం కాకపోయేనే అన్నాడు.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, లేనిది ఎప్పుడూ ద్రష్టవ్యమే, లేనిది ఎప్పుడు ఉన్నట్టు కనపడుతుందంతే,
హ్మ్. హ్మ్.
ఉన్నది సదా నిలిచి ఉంటుంది.
హ్మ్.
అనూచానంగా వస్తున్న క్రమమే ఇది. ఎలాగా అంటే ఉదాహరణ కంఠాభరణమే.
హ్మ్.
మెడలో కంఠాభరణం ఉంది, కానీ పోయింది అనుకుంది ఆవిడ. వెతకని చోటు లేదు, పడని ఆరాటం లేదు, దుఃఖం లేదు. అంత దుఃఖపడిపోతుంది, ఆరాట పడిపోతుంది, ఇల్లు వెతుకుతోంది. అయ్యో నా కంఠాభరణం పోయింది, నా గొలుసు పోయింది, నా గొలుసు పోయింది, అయ్యో అయ్యో మీరు చూసారా మీరు చూసారా అని.
హుహు.
నాకు నా కంఠాభరణం దొరకాలి, నేను నా కంఠాభరణం పొందాలి అనుకుంటుంది. మేమెరగమ్మా మేమెరగమ్మా మాకు తెలియదమ్మా, ఇక్కడ చూడండి అక్కడ చూడండి అంటున్నారు. కానీ వాళ్ళు కూడా కంఠం వంక చూసి ఎరగరు.
హ్మ్.
ఒకానొక విజ్ఞుడు చూశాడు, అమ్మా ఏం పోయింది అని అడిగాడు. నా కంఠాభరణం పోయింది నాయనా, ఎక్కడ పోగొట్టుకున్నావో తెలియదు, ఎక్కడ పడిపోయిందో తెలియదు, ఎవరు తీసేశారో తెలియదు, దానికోసం చాలా బెంగ పెట్టుకున్నాను, చాలా బాధపడిపోతున్నాను అంటూ. అరే మీ కంఠాభరణం మీ కంఠంలోనే ఉంది కదా, ఒకసారి చూసుకోండి అన్నాడు.
హ్మ్.
ఒకసారి తడిని చూసుకుంది. అరే నా కంఠాభరణం దొరికేసింది అందిట. దొరికిందా పోతే కదా.
అది.
కాబట్టి లేనిది ఎప్పుడూ ద్రష్టవ్యమే,
హ్మ్.
ఉన్నది సదా నిలిచే ఉన్నది. కాబట్టి నువ్వు ఉన్నావు అన్నదే నీ నిజస్వరూపం.
హ్మ్.
దానివల్ల ఉన్నట్టు తోచినవన్నీ కూడా
హ్మ్.
అవన్నీ కూడా నశించిపోయేవే.
హ్మ్.
ఇది అనూచానంగా వస్తున్నదే, అదే కంఠావరణం. పోనే లేదు, పోయింది అనుకున్నావు. అలాగే నీకు బంధమే లేదు, ముక్తి కావాలనుకుంటున్నావు.
హ్మ్.
ఎవరికి బంధము, ఎవరికి ముక్తి అని ప్రశ్నించి చూస్తే ముక్తి పొందవలసిన వాడే లేడు, నేను సదా ముక్తుడినే అయి ఉన్నాను అన్న నీ నిజస్వరూపపు అనుభవం నీకు కలుగుతుంది
హ్మ్.
అన్నారు భగవాను. మరి ఏమర్థమైంది అంటే, సదా ఉండుటే నా స్వరూపము, నా స్వభావము. ఉన్నట్టు తోచేవేవి నేను కాదు, నాది కాదు. నేను సదా ఉన్నాను. ఈ దేహము పుట్టక ముందు ఉన్నాను, దాన్ని రకరకాల మార్పుల్లో ఉన్నాను, అది మరణించిన తర్వాత కూడా ఉన్నాను, ఉన్నాను, ఉన్నాను.
హ్మ్.
అలాగే మూడు అవస్థల్లో, మూడు దేహాల్లో, మూడు కాలాల్లో ఉన్నదేదో అదే నేను. దానికి రుజువేమిటా అంటే ఇవన్నీ ఉన్నాయి, వచ్చాయి, వెళ్ళాయి అని తెలుసుకుంటూ ఉన్నాను.
అది.
నేను రాలేదు, లేదు, అట్టి నాకు బంధమే లేదు, నాశనమే లేదు, నేను సత్యాత్మ స్వరూపుడను అన్న జ్ఞానం ఇప్పుడు భగవాన్ మనకు బోధించినటువంటి బోధ వల్ల మనకి కలిగితే మనం భగవాన్ యొక్క అద్భుతమైన బోధని కనీసం అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది.
ఆ! హ్మ్.
ఇటువంటి గొప్ప ప్రబోధ గావించినటువంటి శ్రీ సద్గురు వరేణ్యులైన రమణ భగవానులకు అనేక అనేక వందనం. ఇది ఏమైనా కష్టమా అమ్మా?
కాదమ్మా.
కష్టంగా కాదు కానీ చాలా కష్టమైపోతుంది, చాలా కష్టమైపోతుంది.
అర్థం చేసుకొని చెప్తారు. హుహు.
ఎందుకంటే గుర్తుండదు.
హ్మ్.
కష్టం అంటే గుర్తుండదు.
అదే. అవునమ్మా.
మనకి కష్టం అంటే గుర్తుండకపోవడమే కష్టము.
కష్టం.
అది గుర్తులో ఉండాలి.
ఉంచుతున్నారమ్మ, గురుదేవులు ఉంచుతున్నారు.
అది మనకి ఎందుకు గుర్తులో ఉండడం లేదు అంటే మనకి మనస్వరూపం మీద ధ్యాస ఆసక్తి కంటే అన్య విషయాల మీద ధ్యాస ఆసక్తి ఎక్కువైపోయి ఉండడం వల్ల మనకి గుర్తు ఉండడం లేదు.
హ్మ్.
గుర్తు ఉన్నా ఉండకపోయినా నువ్వున్నావు కాబట్టి గుర్తుంది, గుర్తు లేదు అని అనగలుగుతున్నావు.
అలుగుతున్నారు అమ్మా.
భగవంతుడు చెప్పాడుగా, మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ, ఉన్నాను కాబట్టే
ఆ! హ్మ్.
గుర్తు గుర్తు లేకుండా ఊహ అపోహ ఇవన్నీ కూడా నేను అన్నటువంటి అచ్చిత్ స్వరూపం, తెలివి స్వరూపం ఉంది కాబట్టి ఇగో ఈ అవస్థలు వచ్చి వెళుతున్నాయి అంటే నేనున్నాను కాబట్టి.
మరుపు.
నేను లేనండి నిద్ర వచ్చింది, నేను లేనండి కలొచ్చింది అంటామా?
హుహు.
నేను లేనండి మెలకు వచ్చింది అంటామా?
అన్నమమ్మ.
ఎక్కడో సంఘటన అప్పుడు నేను లేనండి అని అనొచ్చు, ఆ సంఘటన జరుగుతున్నప్పుడు నేను లేనని అనొచ్చు. కానీ మూడు అవస్థలు వచ్చి వెళుతూ ఉంటే నేను లేను, లేని వాడికి నిద్ర లేదు, లేని వాడికి మెలకువ లేదు, లేని వాడికి కళ లేదు. ఇవన్నీ వచ్చేది ఎవరికి? లేనివాడికి, నిజము కాని వాడి యొక్క భ్రాంతి భావనలు.
హ్మ్.
నేను సదా ఉన్నాను, అవి వచ్చి వెళ్ళిపోతున్నా రాకపోకలు లేకుండా ఉన్నాను అని నీ స్వరూపాన్ని నీకు స్పష్టంగా గురువు అనుభవపూర్వకంగా తెలియజేస్తారు. కానీ చెప్తున్నప్పుడు ఎంత బాగుంటుందో, చక్కగా స్పష్టంగా అర్థమయ్యి అనుభవిస్తున్నట్లే ఉంటుంది. కానీ మరుక్షణం మరుపు వచ్చేస్తుంది. కాబట్టి సంఘటనల ప్రభావంలో లోనైపోతున్నాం.